ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతుంది. ముఖ్యంగా హైదరాబాద్లో ఈరోజు భారీ వర్షం పడడంతో ఇక్కడ ఉన్న లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ప్రజెంట్ మనం సోమాజిగూడలో ఉన్నాం. సోమాజిగూడలో కూడా ఇటు భారీ వర్షం కొట్టడంతో ఇక్కడ ఎక్కడికక్కడనే ట్రాఫిక్ జామ్ అయ్యి అంటే ప్రయాణానికి అంటే ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం కలగడంతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అంటే ఈ నిన్న మొన్నటి దాకా అంటే పూర్తిగా ఎండలు ఉన్న సమయంలో సడన్ గా ఈ రోజు అంటే ఈ భారీ వర్షం కొట్టడంతో కొంచెం వరకు ఉపశమనం కలిగిందనే చెప్పుకోవచ్చు. అంటే కేవలం ఈ రోజే కాదు, రానున్న రెండు రోజుల్లో కూడా భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించింది. అంటే తప్పకుండా అంటే కొన్ని ప్రాంతాలకు అలర్ట్ కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అంటే లోతట్టు ప్రాంతాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తగు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ కూడా చూపెట్టింది. ఎందుకంటే అంటే రోడ్లో వెళ్ళేటప్పుడు అంటే ఇప్పటి హైదరాబాద్లో మనం గమనించినట్లయితే దాదాపుగా చిన్న వర్షం కొడితేనే ఇక్కడ రోడ్లన్నీ జలమయమై కనిపిస్తుంటాయి. కాబట్టి అంటే ఇది ఇంకా వర్షాకాలం కాదు, అయినా కూడా ఇది ఎండ ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయిన పరిస్థితుల్లో కూడా చిన్న వర్షానికే రోడ్లన్నీ ఇక్కడ జలమైపోయి జలమయమైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా వాహనదారులు తగిన చర్య చర్యలు తీసుకోవాలి. అంతేకాదు అంటే ఈ మూడు రోజులకు సంబంధించి ఖచ్చితంగా అంటే కరెంటు స్తంభాలకు దూరంగా ఉండాలని కూడా ఇటు ఆ వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. కేవలం హైదరాబాద్లోనే కాదు, తెలంగాణలో పలు జిల్లాలో కూడా వర్ష ప్రభావం ఉందని చెప్పుకోవచ్చు. ఇటు ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో కూడా ఈరోజు భారీ వర్షం కురిసింది. అంటే ఇప్పటికే ఈ వర్షం కారణంగా అంటే పంటలు కోతకొచ్చాయి. ఈ టైంలో వర్షం కొట్టడంతో అంటే ఆ పంటలు చేజారి అని చెప్పని ఇక్కడ రైతులు కూడా కొంతమంది వరకు బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం నిజామాబాద్లోనే కాదు, అంటే మిగిలిన జిల్లాలో ఏదైతే ఉన్నాయో ఇటు ఆదిలాబాద్ కానివ్వండి, ఇటు కరీంనగర్ కానివ్వండి, ఇటు కామారెడ్డి కానివ్వండి, ఇటు ఈ జిల్లాలో కూడా ఒక గంటన్నర పాటు భారీ వర్షం కురవడంతో అక్కడున్న పంటలని పంటలని దెబ్బతిన్నట్లు ఇక్కడ అర్థమవుతుంది. అంతేకాదు ఇటు హైదరాబాద్ గురించి మాట్లాడుకుంటే హైదరాబాద్ లో ఉన్న లోతట్టు ప్రాంతాలైన ఇటు లోయర్ మ్యాట్ లోయర్ ట్యాంక్ బండ్ విషయానికి వస్తే ఇటు ఖైరతాబాద్కి సంబంధించి ఇటు చిక్కడపల్లి, నారాయణగూడ లాంటి ఏరియాలలో ఇప్పటికే రోడ్లన్నీ నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే దాదాపుగా రాకపోకలకు ఇబ్బంది ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. దాదాపుగా ఖచ్చితంగా లోతట్టు ప్రాంతాల వారందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే పలు సూచనలు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాదు అంటే గత గత నెల రోజుల నుంచి ఇటు ఎండలు ఎక్కువగా ఉండి ఇటు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి సడన్ గా ఈ రోజు వర్షం కురవడంతో కొంతవరకు ఉపశమనం లభించిందని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తుంది కాబట్టి ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా తగు జాగ్ర తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఇక్కడ వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఏమైనా అత్యవసర పరిస్థితులు ఉంటే తప్ప అంటే ఏమైనా అత్యవసర పరిస్థితులు ఉంటే తప్ప బయటకు వెళ్ళకూడదని చెప్పేసి ఈ వర్షం కొట్టే సమయంలో బయటకు వెళ్ళకూడదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది.